నా వీడియో కూడా తీసుకో. ఇది ఆఫ్ చేసి, వీడియో ఆఫ్ చేసి. అందరికీ నమస్కారం. నా పేరు మనోజ్ కుమార్, బీజేవైఎం భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు బీజేవైఎం ఆధ్వర్యంలో మన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి పిలుపు మేరకు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు, తిరుపతి జిల్లా అధ్యక్షులు చంద్రప్ప గారి పిలుపు మేరకు, అదేవిధంగా బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీ గారి పిలుపు మేరకు, అదేవిధంగా తిరుపతి జిల్లా అధ్యక్షులు బీజేవైఎం కిషన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మెంబర్షిప్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది బీజేపీది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఈరోజు బీజేపీ మెంబర్షిప్ జరుగుతుంది. దాదాపు కోట్లలో చాలామంది ఈరోజు బీజేపీలో జాయిన్ అవుతున్నారు. ఎందుకంటే దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి ఏదైనా పార్టీ ఉందంటే అది బీజేపీ మాత్రమే. ఈరోజు మన 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ఈరోజు అనేక కార్యక్రమాలు ముందుకెళ్తుంది. అదేవిధంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్తుంది. దేశాన్ని పునర్నిర్మించాలని, విశ్వగురువుగా చేయాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ఆశయాలతో ముందుకెళ్తున్నటువంటి ఈ యొక్క బీజేపీ పార్టీకి అనేక మంది జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా అనేక మంది కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా చెప్తున్నాం ఏంటంటే, ఈ యొక్క గూడూరు పట్టణంలో, గూడూరు నియోజకవర్గంలో ముఖ్యంగా మా బీజేపీ బీజేవైఎం ఆధ్వర్యంలో ముఖ్యంగా ఏదైతే ఈ మెంబర్షిప్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరి దగ్గర మెంబర్షిప్ చేపిస్తూ, అదేవిధంగా అనేక మంది స్వచ్ఛందంగా వచ్చి జాయిన్ అవుతున్నారు. ముఖ్యంగా అందరినీ కూడా కలుపుకుంటూ ముందుకెళ్తూ పార్టీని బలోపేతం చేసేందుకు కూడా ఇప్పుడు మేము ముందుకుంటామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు టూ టౌన్లో అనేక మంది విద్యార్థులతో, యువతతో ఈరోజు మెంబర్షిప్ చేయించడం జరిగింది. అదేవిధంగా అనేక మంది యువత కూడా ఆకర్షితులై ఖచ్చితంగా మేము చేస్తామని కూడా చెప్పారు. అదేవిధంగా ఈరోజు చేసి ముందుకెళ్తూ మెంబర్షిప్తో ఈ రాష్ట్రంలో కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కల్లా భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు బీజేపీ కూడా ఎప్పుడు ముందుంటుందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.